కౌంటింగ్ జరిగిన దగ్గర నుండి, ఫలితాలు ప్రకటింపబడిన దగ్గర నుంచి తెలుగుదేశం పార్టీ వాళ్ళ అరాచకాలు రాష్ట్రంలో హింస దాటి, అనాగరికం దాటి, అమానవీయం దాటి, అసలు హద్దులు లేకుండా, ఎల్లలు లేకుండా వాళ్ళ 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 పిచ్చితనం, మూర్ఖత్వం, నీచత్వం ఆ స్థాయిలో చట్టాలను చేతిలోకి తీసుకొని, సరేలే చట్టాన్ని రక్షించాల్సిన వాళ్ళు చేతిలోకి ఫోన్లు తీసుకొని లాఠీని సంకలో పెట్టుకొని చేతులు కట్టుకొని నిలబెడితే మరి వాళ్ళే అంతా మనమే సిస్టమ్లన్నీ, ఎందుకంటే ప్రజలు ఓట్లు వేసేసారు కాబట్టి సిస్టమ్లన్నీ మనమే అని చెప్పి వాళ్ళు అనుకుంటున్నట్టున్నారు. కాలం ప్రతి ఒక్క ఇన్సిడెంట్కు సమాధానం చెబుతుంది. ఏది చరిత్ర నుంచి ఏమీ మాసిపోదు, ఏదైనా కావచ్చు. అంత దారుణాలు, దుర్మార్గాలు నిజంగా. వీటి మీద వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణుల నుంచి, వాళ్ళ అభిమానులు, సానుభూతి పరుల నుంచి కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మీద తీవ్ర స్థాయిలో విమర్శలు వస్తూ ఉన్నాయి. ఇంత జరిగితే వాళ్ళకి అండ ఎక్కడ? ఇంత జరిగితే వాళ్ళకి రక్షణ ఎక్కడ? వాళ్ళకి జరిగితే రక్షణ ఎక్కడ? ఏంటిది? పార్టీ నాయకులు ఏమైపోయారు? ఎందుకు వీళ్ళ మీద ఇలా జరుగుతూ ఉంటే స్పందించట్లేదు? ఎందుకు ఒక యాక్షన్ ప్లాన్ సిద్ధపడట్లేదు అని వైసీపీ సొంత అభిమానులు, సానుభూతి పరుల నుంచి కూడా తీవ్ర స్థాయిలో విమర్శలు వచ్చాయి. సో మరి ఇప్పుడు బ్రేకింగ్లు వేస్తున్నారు 10:15 దాడుల మీద వైసీపీ యాక్షన్ ప్లాన్ అంట, బ్రేకింగ్ న్యూస్లు వేస్తున్నారు మరి వాళ్ళ సొంత మీడియాలో. దాడుల మీద వైసీపీ యాక్షన్ ప్లాన్ అట అని ఏంటా అని చూసాం. యాక్షన్ ప్లాన్ అట. ఇలా ఎక్కడెక్కడైతే బాధితులు ఉన్నారో వాళ్ళని వెంట పెట్టుకొని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు కంప్లైంట్ ఇస్తారట. వాళ్ళని వెంట పెట్టుకొని వెళ్ళి కంప్లైంట్ ఇస్తారట. ఆ తర్వాత హైకోర్టులో కేసులు వేస్తారట. ఇంకా అక్కడి నుంచి వైసీపీ లీగల్ సెల్ అనేది ఈ ప్రొసీజర్ అంతా వాళ్ళకి దగ్గరుండి ఫాలో అప్ చేస్తారట. మొదటి యాక్షన్ ప్లాన్ వాళ్ళని పెట్టుకొని వైసీపీ నాయకులు కంప్లైంట్ చేస్తారట, కోర్టులో కేసులు వేస్తారట. నెక్స్ట్ వైసీపీ లీగల్ టీం అనేది ఇది ఫాలో అప్ చేసుకుంటూ ఉంటారట. మరి నెక్స్ట్ స్టెప్ ఏంటో చూడాలి. ఇప్పటికైతే యాక్షన్ ప్లాన్ అని చెప్పి ఈ బ్రేకింగ్ వస్తుంది. సరే, కొందరితోటి నా కేసులు పెట్టించి వాళ్ళు పెట్టించుకుంటారో లేదో తెలియదు, న్యాయస్థానాలు వాళ్ళు ఏమంటారో తెలియదు, ఎవరు ఏమన్నా అల్టిమేట్గా ఇక్కడ పోలీస్ వ్యవస్థ, న్యాయ వ్యవస్థ ఫైనల్ నిర్ణయాలు తీసుకోవాల్సింది. సో వాళ్ళు ఏమంటున్నారు అన్న నా బాధ అదే. ఇప్పుడు వాళ్ళు స్పందించట్లేదు అన్న విజువల్స్ మన కళ్ళ ముందు కనిపించేశాయి. ఎంత నీచంగా వాళ్ళ ప్రవర్తన ఉందో మన కళ్ళ ముందు కనిపించాయి. నెక్స్ట్ కంప్లైంట్ ఇచ్చిన తర్వాత వాళ్ళు ఎలా స్పందిస్తారో అన్న సాక్ష్యాలు కూడా జనానికి తెలియనియండి. ఈ వ్యవస్థలు మనల్ని కాపాడతాయా లేదా?
ఈ వ్యవస్థలు ఏ పార్టీ అధికారంలోకి వస్తే ఆ సొక్కాలు వేసుకొని తిరుగుతూ ఉంటారా? కనీసం పోలీసులు మన సంగతి కొన్ని అమానవీయ సంఘటనలు చూసినప్పుడైనా వీళ్ళ గుర్తుకొస్తాయా రావా? ఇవన్నీ జనానికన్నా తెలియనియాలి. వైసీపీ వాళ్ళకు ఉన్నటువంటి చట్ట ప్రకారమైనటువంటి ఆప్షన్స్ను వాడుకోవాలి. ఫలితం నెగిటివా పాజిటివా అన్నది కాదు కదా. వాళ్ళమ్ముడు వేరు, వీళ్ళమ్ముడు వేరు, వీళ్ళు ఏం చేయరు, వాళ్ళు ఏం చేయరు, ఇవి ఇటువంటి శుద్ధపూస మాటలు కాదు. చేతగాని చవట దద్దమ్మలాగా మాట్లాడే వాళ్ళు ఎవరైనా ఉంటే ఆ మాటలు పక్కన పెట్టాలి. ఎవడు ఏం చేయకపోతే ఇట్లా తన్నులు తిరిగి ఇట్లనే ఉండాలా? మరి సిస్టమ్ ఏం పని చేయకపోతే వాడు ఒకడు దోసుకుంటాడు, నీ ఇంటి మీదకి వచ్చి గుంజకపోతాడు. అప్పుడు నువ్వు కంప్లైంట్ ఇవ్వకుండా ఉంటావా ఇంకొకరికి నీతులు చెప్పే బదులు? వీళ్ళకున్న అవకాశాలు ఏందో ప్రతిదాన్ని ఉపయోగించుకోవాలి. అది మరి ఇప్పుడు వీళ్ళు చేయగలిగిన ఫస్ట్ పని అది. అది చేయడానికి కూడా ఎందుకు ఇబ్బంది అనేది ప్రశ్న, వైసీపీ శ్రేణుల నుంచి వినిపించిన ప్రశ్న. మరి ఇప్పుడు దానికి సమాధానంగానేమో యాక్షన్ ప్లాన్ అంటున్నారు. మరి ఎంతవరకు వీళ్ళు విజయవంతంగా ఎగ్జిక్యూట్ చేయగలుగుతారు, ఎంత కన్స్ట్రక్టివ్ ఫ్రేమ్లో దీన్ని ముందుకు తీసుకెళ్ళగలుగుతారు చూద్దాం.